తెలియజేస్తూ వారి యొక్క అమూల్యమైన విషయాన్ని చెప్పవలసిందిగా కోరుకుంటున్నాం.
జనం కోసం జనయేత్రి, జనంతోనే జనయేత్రి, జనం.
ఇవాళ ఇన్ని వందల మంది మధ్యలో ఈ ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా నన్ను పిలిచిన డాక్టర్ మునీర్ అహ్మద్ గారికి, అలాగే మీరు ఎన్నో జనయేత్రి ఫౌండేషన్ కార్యక్రమాలు, రక్తదానం కావచ్చు, ఆ, అన్నదానం కావచ్చు, బెడ్షీట్స్ కావచ్చు, హెల్త్ కావచ్చు, ప్రతి ఒక్క కార్యక్రమానికి ఈ జనయేత్రి మెంబర్స్ అందరి సపోర్ట్ తోటి మునీర్ అహ్మద్ గారు ఏదైతే ప్రతి సంవత్సరం చేస్తున్నారో, నా మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒక రోజు మిర్యాలగూడ కేటాయిస్తూ ఉన్నాను. గడిచిన మూడు రోజులు మూడు సంవత్సరాల నుంచి ఒక ప్రోగ్రాంలో పరిచయమైన మునీర్ అహ్మద్ గారు ఆ తర్వాత నుంచి ఇక్కడ ఒక జనయేత్రి పేరు పెట్టడం కాడి నుంచి ఫౌండేషన్ స్టార్ట్ చేయడం కాడి నుంచి ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయన నా మీద ఉన్న అభిమానంతో ప్రతి ఒక్క సలహాతో ఈ ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేస్తూ ఉంటారు. మీ అందరికీ తెలుసు, నేను I'm the youngest highest blood donor in the world. నలభై నాలుగు సంవత్సరాలలో రెండు వందల తొంభై నాలుగు సార్లు ఇచ్చిన ఏకైక వ్యక్తిని. గడిచిన ఐదు సంవత్సరాలు ఐదు వరల్డ్ రికార్డ్స్ తీసుకున్నాను. వీటన్నిటి ఉద్దేశం ఏంటంటే రక్తదానం చేయడం వల్ల ఎవరు వీక్ కారు, ఇంత అభివృద్ధి చెందుతున్న ఈ సమాజంలో ప్రతి రెండు సెకండ్లకు ఒక వ్యక్తి మరణిస్తున్నారు. ఇటువంటి మరణాలు ఆపడం ఆపాలి అంటే ముందు ఈ రక్తదానం మీద ఉన్న అపోహలు తొలగిపోవాలనే ఉద్దేశంతో గడిచిన ఇరవై ఐదు సంవత్సరాలుగా రక్తదానం, ప్లేట్లెట్స్, ప్లాస్మా, డబ్ల్యూబీసీ అన్ని డొనేట్ చేస్తున్నాను. ఆ కార్యక్రమంలో నాకు పరిచయమైన మా అన్నయ్య మునీర్ లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరి ప్రోత్సాహంతో నేను కూడా ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ప్రతి పదిహేను రోజులకు ప్లేట్లెట్స్ ఇస్తూ నా స్కోర్ పెరుగుతూ ఉంది. నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఒక రెండు వందల యాభై ఐదు ఉంది, తర్వాత వచ్చేసరికి రెండు వందల డెబ్బై అయింది. ఇప్పుడు మూడో సంవత్సరం వచ్చేసరికి రెండు వందల తొంభై నాలుగు సార్లు డొనేట్ చేస్తూ ఉన్నాను. సో ప్రతి ఒక్కళ్ళు కూడా బ్లడ్ డొనేట్ చేయడానికి ఎవరు వెనకాడొద్దు. ఎందుకంటే we should give something back to society. సమాజానికి మనం ఏదన్నా తిరిగి ఇచ్చేస్తున్నామంటే అది మన బ్లడ్. సో ఇంత గడిచిన రెండు సంవత్సరాలు నేను మీకు తెలుసు. అయితే ఈసారి సార్ నేను ప్రతి సంవత్సరం వస్తూ ఉన్నాను, కానీ ఈసారి ఈ జనయేత్రి మెంబర్స్ అందరికీ అవార్డ్స్ ఇవ్వడానికి ఒక ప్రముఖ వ్యక్తిని నేను తీసుకొస్తాను అని చెప్పాను. ఆర్పి పట్నాయక్ గారు సార్ నేను అడిగిన వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలోచించుకోకుండా, సంపత్ నాకు ఆ రోజు చాలా బిజీ షెడ్యూల్ ఉంది, నాకు నా నాలుగింటి వరకు మీటింగ్లో ఉండాలి అంటే నేను ఒకటే చెప్పాను, సార్ మన మీరు ఒక టూ అవర్స్ వీళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడుతున్న వాళ్లకు వాళ్ళకు మీ చేతుల మీద అవార్డ్స్ ఇస్తే చాలు సార్, చాలా హ్యాపీ, వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతారంటే. సారు సహజంగా చాలా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్కి వెళ్తూ ఉంటారు, మీకు అందరికి తెలిసిన విషయమే. కానీ ఇలాంటి ఎవరైనా సర్వీస్ చేసిన వాళ్లకు ప్రోత్సహించడానికి సార్ ఎప్పుడు కూడా ముందుంటారు. నేను ఎప్పుడు ఏ ప్రోగ్రామ్కి సార్ వీళ్ళు ఇలా మంచి పనులు చేస్తున్నారు సార్, మీ టైం కావాలి సార్ అంటే ఆయన ఎప్పుడు నో చెప్పలా, ఓన్లీ ఎస్. ఎప్పుడు కూడా ఓన్లీ ఎవరు సర్వీస్ చేస్తున్నా కూడా చాలా చాలా ఆర్గనైజేషన్స్తో సారు వర్క్ చేస్తుంటారు. మన మన ఆంటీ చాలా ఆర్గనైజేషన్స్ని సార్ ముందుకు నడిపిస్తూ ఉంటారు. యాక్చువల్గా ఆర్పి పట్నాయక్ గారి గురించి మీకు తెలియంది ఏంటంటే, సారు ఏరోస్పేస్లో వర్క్ చేయాల్సిన వాళ్ళు, అంతరిక్షంలో పనిచేయాల్సిన సారు సంగీతం మీద మక్కువతోటి ఒక మ్యూజిక్ డైరెక్టర్గా, ఒక నిర్మాతగా, డైరెక్షన్ డిపార్ట్మెంట్ అన్ని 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 రంగాల్లో ఈ సినిమాను శాసిస్తున్నారు. త్వరలో మంచి మంచి మూవీస్ మీ ముందుకి రాబోతున్నాయి. సో ఎక్కువ టైం లేదు కాబట్టి సార్ చేతుల మీదుగా మీరు అవార్డ్స్ తీసుకోవడానికి అందరు రెడీగా ఉండండి. సార్ అనౌన్స్ చేస్తారా? సార్.
Fifteen years నేను ఇండస్ట్రీలో పనిచేస్తున్నాను. I have a small studio setup at my place. So ఏదైతే ఆడియో ప్రొడక్షన్ చేస్తామో, dubbing, sound effect, background score, ఏదైతే సినిమా మీరు చూస్తారో అది మిక్సింగ్ సౌండ్ ఇంజనీర్స్ చేస్తారు. So not only film, we do serials, documentaries, ads, jingles, songs and and so two thousand ఎయిటీన్లో నేను ఫస్ట్ అవార్డ్ తీసుకున్నాను, ఫిఫ్టీన్లో, and it was Rajiv Gandhi Excellence Award. And two thousand ఎయిటీన్లో I receive President Award from Ramnath Kovind ji, and two thousand nineteen from Telangana state.
యాడికి రాజాలి
So this is the special day, Munir sir, because almost more than one fifty, one eighty schools and colleges visit అయ్యాము. So felicitated by a number of N G Os, and this is two hundred two hundred N G O today.
మా తాళన్న దగ్గర పెట్టుకోమన్న Charging
I'm coming as a guest and this is a special day for me. Thank you, thank you so much. So uh, any N G Os work చేసి, mostly we are working for the tribal and the education side, and uh, we are very happy that Munir sir is working on the education and the health department also.
రేపు ఆడదాకా వస్తుంది.
So thank you so much, sir. And uh, R P sir is a uh, legend and a great singer. I'm very happy to meet you, sir, after many years. And uh, thank you so much. Thank you so much.
Paper.
Real name Sirisha. నేను కొల్లాపూర్ నియోజకవర్గంకి వెళ్ళి రీసెంట్గా అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన. సో ముందుగా జనయేత్రి మూడు ఫౌండేషన్ మూడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. వేదికను అలంకరించిన ఆర్పి సార్ అలాగే సంపత్ కుమార్ సార్కి నా యొక్క నమస్కారాలు. సో మీ సినిమాలు నేను చూస్తాను సార్, సాంగ్స్ కూడా వింటా. మిమ్మల్ని డైరెక్ట్గా కలవ కలవడం చాలా హ్యాపీగా ఉంది. సో మూడు వందల తొంభై నాలుగు సార్లు బ్లడ్ ఇవ్వడం అంటే నేను అక్కడ కూర్చొని ఆలోచిస్తున్న ఇంత బ్లడ్ ఏ విధంగా వచ్చింది సార్ అని చెప్పేసి. నిజంగా మీరు చాలా గ్రేట్ సార్.
సో సార్ లాంటి వాళ్ళు ఇంకా ముందుకు రావాలి. సార్ చెప్పారు కదా, బ్లడ్ ఇస్తే చాలా వీక్ అయిపోతాం, తర్వాత కొన్ని ఉంటాయి మూఢనమ్మకాలు అనేది. ఎగ్జాంపుల్ సార్నే చూసుకోండి, అన్ని సార్లు బ్లడ్ ఇచ్చినా కానీ ఎంత గట్టిగా ఉన్నాడో. సో మీరు కూడా బ్లడ్ ఇవ్వడానికి ముందుకు రండి. ఇంకా మునీర్ సార్ని మొన్న ఒక అవార్డ్ ఫంక్షన్లో చూసిన, అంతకుముందు ఆయన గురించి నాకు తెలియదు. సో చూసిన తర్వాత ఆయన గురించి ఎంక్వైరీ చేసిన, నిజంగా మీరు చాలా గ్రేట్ సార్. ఈ ఫంక్షన్ కి వచ్చిన పొగడాలి కాబట్టి పొగుడుతున్నా అని కాదు, నా మనస్ఫూర్తిగా సార్కి చెప్తున్నా, నిజంగా మీరు చాలా గ్రేట్ సార్. ఎందుకు అంటే ఈ రోజుల్లో ఎట్లుందంటే స్వార్థంతో కూడిన జనాలు ఉన్నారు ఇక్కడ. మన పక్కనోళ్ళు ఏమైనా అయిపోని, మనం మాత్రం మంచిగా ఉండాలి అట్లా ఆలోచిస్తున్న రోజుల్లో, ఎగ్జాంపుల్ మన పేరెంట్సే మనల్ని పోషించే స్తోమత ఉన్నంత వరకు వాళ్ళని మంచిగా చూసుకుంటాం. వాళ్ళు ఏజ్ అయిపోయిన తర్వాత ఎక్కడో ఒక దగ్గర అనాథ శరణాలయం కానీ అక్కడిక్కడ వదిలేసి వస్తుంటాం. సో చాలా మంది మన ఇంట్లో అన్నం మిగిలితే ఫ్రిడ్జ్ లో పెట్టుకొని మూడు రోజులైనా తింటాం, కానీ అది కనీసం బయట ఉన్న కుక్కలకు కూడా వేయడానికి ఆలోచిస్తాం. సో అలాంటిది ఆయన ఎక్కడెక్కడో ఉన్న చాలా మందిని ఆదరించడం అంటే మామూలు విషయం కాదు. పిల్లలకి బుక్స్, బ్లడ్ డొనేట్ చేయడం కానీ, సో ముసలి వాళ్ళకి ఫుడ్ డొనేట్ చేయడం కానీ, చాలా ఫంక్షన్స్ అలా ఫుడ్ మిగులుతుంది, దాన్ని పడేయడానికి ధరిస్తారు కానీ ఒకరికి ఇవ్వడానికి ధరించరు. సో ఎక్కడ ఫంక్షన్ జరిగినా కానీ ఫుడ్ మెయిన్ మిగిలితే చాలా అక్కడ ఉన్నటువంటి చాలా మంది రోడ్ సైడ్ ఉంటారు. సో వీలైతే వాళ్ళకి ఫుడ్ డొనేట్ చేయండి. ఏదో ఫంక్షన్కి వచ్చినాం అట్లా తీసుకొని పోతే ఇంత మంచిగా రెడీ అయినామా, గెటప్ చేంజ్ అవుతుందేమో, మమ్మల్ని చీప్గా చూస్తారేమో కాదు, మనల్ని ఏ విధంగా చూడాలనేది మనం చేసే పనిని బట్టి ఉంటది అనమాట. సో మునీర్ సార్ ఇక్కడికి నన్ను పిలిచినందుకు thank you. తెలంగాణలోనే కాదు భారతదేశంలో కూడా నెంబర్ వన్ ఫౌండేషన్ ఏదన్నా ఉంది అంటే, ముందు ముందు మనం చెప్పుకునే ఫౌండేషన్ ఏదన్నా అవ్వాలి అంటే జనయేత్రి ఫౌండేషన్ అన్నమాట. సార్ చేస్తున్న మంచి పనిలో నేను కూడా ఈ రోజు నుంచి భాగం అవుతున్నా సార్. సో మీరు కూడా భాగం అవ్వండి.
Thank you, thank you madam, thank you.
R P sir చెప్పినట్టుగా ఆస్తులు మన ఎమ్మటేవి రావు, ఆరడుగుల భూమి తప్ప. సో ఆరడుగుల భూమి చాలు కదా మనకి, చాలు కాబట్టి అట్లనే భూములు దానం చేయండి అని నేను చెప్తలేను. మళ్ళీ అక్క దానం చేయమన్నది అన్ని దానం చేసేసిన నా కూడా పడేరు కదా. సో ఉన్న దాంట్లో మనం చూ చూస్తూ ఉంటాం చాలా బయట విషయాలు. సో వాళ్ళకి ఇవ్వాలి అనేది ఇక్కడ కాన్సెప్ట్. ఎంత సంపాదించినా మనం ఏం తీసుకోలేం, ఎంత సంపాదించినా మూడు పూటల కంటే ఎక్కువ తినలేం. ఎక్కువ తింటే మనకే విరక్తి వస్తుంది ఒక ఫుడ్ డైలీ తింటే. సో చాలా మంది ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఆస్తి పరులు ఉంటారు, డబ్బున్న వాళ్ళు ఉంటారు. సో వాళ్ళందరూ మునీర్ సార్కి హెల్ప్ చేయండి. నేను కూడా ఈ రోజు ఈ జనయేత్రి ఫౌండేషన్ లో భాగంగా ఉంటా, మీరందరూ భాగం అవ్వండి. మనందరం కలిసి జనయేత్రి ఫౌండేషన్ ని భారతదేశంలోనే నంబర్ వన్ ఫౌండేషన్ గా మార్చేద్దాం. Thank you.
అయితే డాక్టర్ మొహమ్మద్ మునీర్ అహ్మద్ షరీఫ్ గారు చేస్తున్న ఈ సేవల గురించి అందరూ చెప్పింది విన్న తర్వాత ఈ రోజు నుంచి ఆయన పేరు మార్చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. మీ అందరూ అగ్రి అవ్వాలి దీనికి. ఇక ముందు ఆయనకి ఇంత పెద్ద పేరుతో పిలవకుండా జనయేత్రి మునీర్ గారు అని పిలవడం మొదలు పెట్టాలి. అంతకన్నా పెద్ద బిరుదు ఆయనకు అవసరం లేదు. ఎందుకంటే జనయేత్రి అంటే జనంతో నడిచేవాడు అని. జనంతో నడిచే ప్రతి ఒక్కడు, జనం కోసం నడి నడిచే ప్రతి ఒక్కడు ఆయన చూసి ఇన్స్పైర్ అవ్వాలి. ఆయన ఎలా అయితే ఆ బిరుదుతోటి ముందుకు వెళ్తున్నారో, తన సంస్థ పేరునే బిరుదులాగా తీసుకుని ముందుకు వెళ్తారో, దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఇంకో ఎంతో మంది మునీర్ గారు బయటికి రావాలి అని కోరుకుంటున్నాను. ఎందుకు అంటే కొన్ని సరదా నాకు తెలిసిన కొన్ని అనుభవాలు చెప్తా. ఒక అతను ఇలాగా నేను అతనితో అలా అలా రోడ్డు మీద వెళ్తూ హైవేలో ఎలా వెళ్తుంటే ఇక్కడ వన్ ఫిఫ్టీ ఏకర్స్ ఉందండి ల్యాండ్, అది మందే అన్నాడు. నేను అడిగా, ఏం చేస్తారు సార్ ఈ ల్యాండ్ అంటే, మంది సార్, కొన్నాం మంది, మీ పేపర్లో చూసుకోవడానికి తప్ప అది ఏ రకంగా కూడా మీకు ఉపయోగపడదు మీకు తెలుసా అని అడిగా. అంటే పేపర్లో ఇది నా వన్ నా నాది అని చెప్పుకోవడానికి పేపర్లో చూసుకోవడానికి తప్ప ఆ వన్ ఫిఫ్టీ ఏకర్స్తో ఆయన ఏమి చేయలేడు, ఎక్కడికి వెళ్ళాడు, ఏమి చేయలేడు. ఆయన చనిపోతే బహుశా అక్కడ కనుక ఆయన సమాధి కడితే ఒక ఆరు అడుగుల సమాధి అవసరం అంట, దానికి నూట యాభై అడుగులు అవసరం అంట, నూట యాభై ఎకరాలు అవసరం అంట. కానీ చాలా మంది ఈ మిత్తుతో బతుకుతున్నారు. ఏది అంటే మిత్ అంటే ఇలాంటి ఒక అబద్ధంలో బతుకుతున్నారు, ఇది నాది అని. ఏది మనది కాదు. మనం వెళ్ళిపోయిన తర్వాత మన పిల్లలు ఏమన్నాడు కాదు. ఎందుకంత ఖచ్చితంగా చెప్తున్నానంటే, మీరు ఏదైతే ఆస్తి మీ పిల్లల కోసం గడిస్తారో, కష్టపడి మీరు భోజనాలు మానేసి నిద్రలు మానేసి ఇది చేసి గడిస్తారో, మీరు చనిపోయాక మీ పిల్లలు వాళ్ళ వాళ్ళు కొట్టుకుని వాళ్ళ వాళ్ళు మాటలు లేకుండా వాళ్ళ వాళ్ళు కోర్టుల చుట్టూ తిరిగి మీ వల్ల వాళ్ళ లైఫ్ రూయిన్ అయిపోతుంది. ఇది మీలో ఎంతమంది రియలైజ్ అయ్యారు? అయినా మీరు మా పిల్లల కోసం మేము ఇది చేసి అలా చేసి అలా చేసి అనుకుంటారు. వద్దండి. మీ పిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా వాళ్ళకి కావాల్సిన స్ట్రెంగ్త్ ఇవ్వండి. పేరెంట్స్గా మీరు చేయాల్సింది అది. అంతేగాని నా ఆస్తుల వల్ల బతికేంత అసమర్థుడిగా నేను నా కొడుకుని పెంచుతాను, నా పిల్లల్ని పెంచుతాను అనుకుంటే మాత్రం మీ అంత దౌర్భాగ్యమైన తల్లిదండ్రులు ఇంకెక్కడ ఉండరు. అందుకు దయచేసి ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మీరు మీ లైఫ్లో మీరు కష్టపడి ఏదైతే గడిస్తారో, మీకు ఒక ఇల్లు, మీరు తిరగడానికి ఒక వెహికల్, మీరు బతకడానికి నెలకింత అనే ఒక అమౌంట్, మీ హాస్పిటల్ ఎక్స్పెండిచర్ కోసం ఒక అమౌంట్, ఇది తప్ప ఇంకా ఏది కూడా మీది కాదు, మీకు ఉపయోగపడదు. ఇది మీరు ఫస్ట్ రియలైజ్ అవ్వాలి. ఎప్పుడైతే ఏదైతే మనకు ఉపయోగపడదని మీరు అనుకుంటారో అదంతా గనక మీరు జనం కోసం ఇవ్వడం మొదలు పెడితే మీరు జనం కోసం ఉపయోగపడతారు, ఎంతో మంది జీవితాల కోసం ఉపయోగపడతారు. ఎంతమంది జీవితాల కోసం ఉపయోగపడాలని మీరు అందరూ ప్రయత్నం చేస్తే అంతమంది జనయత్రి మునీర్ మునీర్ గారు పుడతారు. ఎంతమంది పుడితే అంతమంది అవసరాలు తీరుతాయి, అంతమందికి చాలా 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 హెల్ప్ అయిన జీవితాలు మీకు అవుతాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ పిల్లలకి స్ట్రెంగ్త్ ఇవ్వండి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకడానికి కావాల్సిన మొత్తం అన్ని రకాలుగా సపోర్ట్ చేయండి. అంతేగాని మీ ఆస్తులు మాత్రం జనం కోసమే ఇవ్వండి. అది మాత్రం నేను చెప్పాలనుకున్నాను, అందుకే వచ్చా ఇంత దూరం. అండ్ ఈ ఈ సంస్థతో పాటు అందరూ ఎంతోమంది పనిచేస్తున్నారు, ఎంతోమంది హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. And all the best. ఇది ఇలాగే ఎన్నో సేవలు చేస్తూ ఇంకా ముందు ముందుకు వెళ్తూ రెండు రాష్ట్రాల్లోనే కాక దేశం అంతా కూడా ఈ సంస్థ ఎదగాలని, అందుకు మీ అందరి సపోర్ట్ ఉండాలని కోరుకుంటూ మిర్యాలగూడ ఫస్ట్ టైం వచ్చాను. మీ అందరికీ ఇలా చూస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది.